Lavanya Raj Tarun case రోజుకో మలుపు తిరుగుతోంది. లావణ్య పైన నార్సింగ్ పిఎస్లో ప్రీతి ఫిర్యాదు చేసింది. తనకు లావణ్య డ్రగ్స్ అలవాటు చేసిందంటూ కంప్లైంట్లో పేర్కొంది ప్రీతి. లావణ్యతో 3 సంవత్సరాలుగా పరిచయం ఉందని, ఈ క్రమంలోనే తనకు డ్రగ్స్ అలవాటు చేసిందంటూ ప్రీతి పోలీసులకు ఫిర్యాదు చేసింది. ఇప్పటికీ ఫోన్ చేసి లావణ్య ఇబ్బందులకు గురి చేస్తుందంటూ ప్రీతి నార్సింగ్ పోలీసులను ఆశ్రయించింది. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. సునీల్.
లావణ్య కేసులో మరొక కొత్త ట్విస్ట్ తెర మీదకి వచ్చింది. లావణ్య ఇప్పటికే raj tarun, hero raj tarun తనను ప్రేమించి పెళ్లి చేసుకుని మోసం చేశాడంటూ కూడా నార్సింగ్ పోలీసులను ఆశ్రయించింది. ఇప్పటికే నార్సింగ్ పోలీసులు raj tarun పై సెక్షన్ 420తో పాటు 506, అదేవిధంగా 493 కింద కేసు కూడా నమోదు చేయడం జరిగింది. అయితే ఇటీవల కాలంలో తన డ్రగ్స్ కేసులో గతంలో అరెస్ట్ అయిన లావణ్య కేసులో మరొక యువతి బయటకు వచ్చింది. ప్రీతి అనేటువంటి మహిళ ఇప్పటికే నార్సింగ్ పోలీసులను ఆశ్రయించింది. గతంలో డ్రగ్స్ ని తను లావణ్య తనకు అలవాటు చేసింది. తనపై చట్టరీత్యా చర్యలు తీసుకోవాలంటూ కూడా లావణ్యతో పాటు అటు ప్రీతితో పాటు మరొక వ్యక్తి ఇప్పటికే ఉదయ్ అనేటువంటి వ్యక్తి నార్సింగ్ పోలీసులను ఆశ్రయించారు. తనకు డ్రగ్స్ అలవాటు చేసింది మొత్తం కూడా లావణ్యే. దానికి సంబంధించిన ఫోన్ డేటా, ఫోన్ ఇబ్బంది, ఫోన్ కాల్స్, అదేవిధంగా వాట్సాప్ చాటింగ్ అన్ని కూడా పోలీసులకు సమర్పించింది. మరోవైపు ఫోన్ సంబంధించిన ఫోన్ చేసి ఇబ్బందులకు గురి చేస్తుంది, భయభ్రాంతులకు గురి చేస్తుంది అంటూ కూడా ప్రీతితో పాటు ఉదయ్ అనేటువంటి వ్యక్తి నార్సింగ్ పోలీసులను ఆశ్రయించారు. దీనిపై మరి పోలీసులు అన్ని ఆధారాలు సేకరించిన తర్వాత లావణ్యపై కూడా చర్యలు తీసుకునే అవకాశం ఉంది. మరోవైపు ఇప్పటికే మనం చూసాం, raj tarun ఇంటికి వెళ్లి గొడవ చేసిన నేపథ్యంలో తన తల్లిదండ్రులు ఇప్పటికే raj tarun తల్లిదండ్రులు లావణ్యపై కూడా మాదాపూర్ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేయడం జరిగింది. మరోవైపు నార్సింగ్ పోలీస్ స్టేషన్ లో లావణ్య చేసిన ఫిర్యాదుని సవాల్ చేస్తూ మరోవైపు raj tarun హైకోర్టులో పిటిషన్ కూడా దాఖలు చేశారు. వీటన్నిటిపై మాత్రం హైకోర్టు ఈ నెల 8వ తారీఖున విచారించే అవకాశం ఉంది. మరోవైపు లావణ్యకు సంబంధించిన దానిపై ఇప్పటికే అనేక ఆరోపణలు వస్తున్నాయి కాబట్టి దీనికి సంబంధించిన దానిపై మరి లావణ్య ఎలా రియాక్ట్ అవుతుంది, ఎలా న్యాయ పోరాటం చేస్తున్న మాత్రం చూడాల్సింది చెప్పవచ్చు. సంధ్య.
రైట్ సునీల్.